అందరికీ నమస్కారం ఈరోజు మనం కన్యా వారి గురించి తెలుసుకుందామండి కన్యా రాశి వారికి నవంబర్ మాసంలో ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది మీరు ఎటువంటి శుభవార్తలు అనేటటువంటి పూర్తి అంశాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం మరి కన్యా రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరి అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఒక్క రోజులోనే మీకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకబడ్ను ప్రేమ సమస్య సంతాన సమస్య వ్యాపార సమస్య భార్యాభర్తల మధ్య గొడవలు కోర్టు సమస్యలు ఇలా మిమ్మల్ని ఏ సమస్య వెంటాడుతున్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ అయ్యి మీ సమస్య ఏమిటో గురుగారికి తెలియజేసి సమస్య నుండి బయటపడండి నైన్ త్రీ ఎయిట్ వన్ నైన్ వన్ ఎయిట్ టూ ఫైవ్ టూ సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ చాలా నమ్మకమైనటువంటి గురుగారు ప్రయత్నించి చూడండి ముందుగా ఈ రాశివారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందామండి ఎదుటివారు వీరితో పదే పదే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు ఎందుకంటే వీరికి ఉన్నటువంటి గొప్ప వాక్దాట అలా ఉంటుంది వాక్ వాక్చాతుర్యం చాలా అద్భుతంగా ఉంటుంది అలాగే ఎదుటివారికి ఏదైనా సలహా ఇచ్చినా కూడా ఆ సలహా అనేది ఎదుటి వ్యక్తులకు చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఏంటంటే కొంతమంది వ్యక్తులు వీరితో మాట్లాడాలనేటటువంటి ప్రయత్నాలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు వీరితో స్నేహం ఏర్పరచుకోవడానికి కావచ్చు లేదంటే వీరితో పదే పదే మాట్లాడాలనేటటువంటి ప్రయత్నం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు అలాగే వీరేంటంటే ఎవరికి చిక్కరూ దొరకరండి అంతేకాకుండా ఎదుటివారి మాట వింటున్నట్లుగా పైకి కనిపిస్తారు ఎదుటివారు చెప్పింది చేసినట్లుగా అనిపిస్తుంది కానీ వీరేంటంటే స్వతహగా ఎవరి మాట వినరు ఎవరు చెప్పినటువంటి మాటను వినకుండా వీరికి వీరే ఓన్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు వీరికి ఏదైతే అనిపిస్తుందో అదే చేస్తారు ఆ పనులే వీరు జీవితంలో సక్సెస్ అవుతూ ఉంటాయనే చెప్పుకోవచ్చు అలా అని చెప్పి ఎదుటివారి మాటలు అసలు వినరా ఎదుటివారంటే విలువ లేదా గౌరవం లేదా అని కాదు అర్థం ఇలా అనుకుంటే నిజంగా మన పొరపాటు అవుతుంది ఎవరి మాట వినాలో వారికి బాగా తెలుసు ఎవరి మాట విని నడుచుకోవాలనేది కూడా వీరికి బాగా తెలుసు అనమాట అలాగే ఎవరు చెప్తే అంటే ఎవరు పడితే వారు చెబితే వారి మాటను వినరు గౌరవించరు వీరికి ఉన్నటువంటి తెలివైనటువంటి అలాగే వీరికి ఉన్నటువంటి తెలివైన తత్వానికి వీరికి ఉన్నటువంటి అందమైనటువంటి రూపానికి నిజానికి చెప్పుకోవాలంటే అండి రాసి వారు చాలా అందంగా ఉంటారు చక్కని రూపం కలిగి ఉంటారని చెప్పుకున్నాం కదా అంతేకాకుండా వీరికి ఉన్నటువంటి తెలివితేటర్ కూడా అమోఘం అనమాట ఎదుటివారి కింద మేమెందుకు లొంగాలి ఎదుటివారి కింద తలదించుకోవాల్సినటువంటి అవసరం మాకేంది అన్నట్లుగా ఆలోచిస్తారు అంటే వీరి మీద వీరే ఎక్కువగా ఆధారపడటానికి వీరికి నచ్చుతుంది అనమాట అలాగే వీరి కష్టాన్ని వీరు ఎక్కువగా నమ్ముకుంటారు వీరి ధనాన్ని వీరు సంపాదించుకుంటారు అంటే ఎవరిని కూడా గుడ్డిగా మాత్రం అస్సలు నమ్మరు అలాగే ఎవరో ఇచ్చినటువంటి ధనంతో జీవించడం అనేది కూడా వీరికి పెద్దగా నచ్చదు అనమాట స్వతహాగా వీరికై వీరే కష్టపడి సంపాదించుకున్న దాంట్లోనే వీరు తృప్తిని ఎత్తుక్కుంటారు అలాగే వీరికి చిన్నప్పటి నుండి కూడా అంటే వీరికి ఆస్తిపాస్తులు కానీ లేదంటే ఎవరో ఇచ్చినటువంటి దానంగా ఇచ్చినటువంటి డబ్బు కానీ భూములు కానీ ఇటువంటివి ఏమీ లేవండి స్వతహాగా వీరి కాళ్ళ మీద వీళ్ళే కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులే ఎక్కువ అయితే ఈ రాశి వారు పేదవారు ఉన్నారు అలాగే లేని వారు ఉన్నారు అలాగే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు కానీ ఏంటంటే వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా అలాగే ధనవంతులు ఉంటే వారు వేరే విషయం వారి చేతిని డబ్బులు ఉంటాయి కానీ మధ్యతరగతి వారు అలాగే లేని వారు ఉంటారు కదా అటువంటి వారికి కూడా ఏంటంటే అవసరానికి సరిపడా చేతికి ధనం అనేది అందుతుంది అంటే వీరికి ఒక రకంగా చెప్పాలంటే అది ఒక అదృష్టమైన అండి ఎందుకంటే అవసరానికి తగినప్పుడే మన దగ్గర కొంతమంది వ్యక్తుల దగ్గర గమనించినట్లయితే వారికి అవసరం అప్పుడు అసలు అమౌంట్ అనేది చేతిలో ఉండదు అనమాట అలాగే లేనప్పుడు అంటే ఏ అవసరం లేనప్పుడు ధనం అనేది ఉంటుంది కానీ వీరికి అలా కాదు అంత ఆపోజిట్ చేతి నిండా కూడా ధనం అనేది ఎప్పుడూ కూడా అవసరానికి సర్దుబాటు చేసే విధంగా వీరికి చేతిలో డబ్బు ఉంటుంది అది ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా మధ్యతరగతి వాళ్ళైనా ఇలా వీరికి అదృష్టం అనేది ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటుంది అది కూడా ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచితనం వలన భగవంతుడు వీరికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అలాగే అనుగ్రహం అనే చెప్పుకోవచ్చు అలాగే వీరికి ఎంతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు ప్రేమించదగినటువంటి వ్యక్తులు ఎప్పటి నుండో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదంటే అప్పుడే అయినటువంటి వ్యక్తులకు కానీ వీరిట్టే లొంగిపోతూ ఉంటారు అయితే ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి ఎందుకంటే ఎవరిని పడితే వారిని నమ్మేయడం వల్ల మీ మంచితనానికి ఏంటంటే మీరు అందరూ కూడా మాలాగే ఉంటారు మాలాగే ఆలోచిస్తారు ప్రతి ఒక్కరూ కూడా సాటి మనిషే కదా మనం కూడా అలాంటి వాళ్ళమే కదా మరి వాడికి ఏం కష్టం వచ్చిందో ఏంటో అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా మీ దగ్గర ఉన్నా లేకపోయినా కూడా వెంటనే సహాయాన్ని ముమ్మరం చేస్తూ ఉంటారు అంటే మీ దగ్గర లేకపోయినా కూడా అప్పులు తీసుకొని మరి ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడం తర్వాత ఏంటి వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటి అని తెలుసుకున్న తర్వాత మీరు ఏమీ చేయలేనటువంటి పరిస్థితికి ఎదుర్కొంటూ ఉంటారు ఇటువంటి సమస్యలను చాలా రకాలుగా మీరు ఫేస్ చేస్తారు అయినప్పటికీ కూడా మీలో మార్పు అనేది రావడం లేదనమాట కాబట్టి ఆ వ్యక్తులు ఏంటి ఆ వ్యక్తుల యొక్క స్వభావం ఏంటి మనం ఎవరికి సహాయం చేస్తున్నా మనం చేస్తున్నటువంటి సహాయం నిజంగా వారికి ఉపయోగపడుతుందా లేదంటే అవసరానికి ఏదైనా మనల్ని వాడుకుంటున్నారా ఇటువంటి విషయాలను మీరు కొంత అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి అయితే మీకు అన్ని రకాలుగా కూడా అడ్డుపడుతూ ఉంది ఏంటంటే మెయిన్గా చెప్పాలంటే మీ మొహమాటం అండి అన్ని రకాలుగా కూడా మీరు ఎదుటి వ్యక్తుల దగ్గర ఏదైనా చెప్పాలనుకుంటే మొహమాట పడిపోతూ ఉంటారు వాళ్ళు ఏమనుకుంటారో ఏదైనా బాధపడతారేమో మనం ఏదన్నా అంటే మరలా తిరిగి మనతో మాట్లాడరేమో ఇటువంటి రకరకాల ఆలోచనలన్నీ కూడా మీ మెదడులోకి వస్తూ ఉంటాయి అయితే మొహమాట పడవలసినటువంటి అవసరం లేదండి మీ దగ్గర ఉన్నప్పుడు ఉందని చెప్పుకోవడం లేదంటే లేదని చెప్పుకోవడం అయినా మన సొమ్మును ఎవరికో ఇచ్చేటప్పుడు మనం ఎందుకు మొహమాట పడాలి చెప్పండి వాళ్ళు ఎలాంటి వ్యక్తులో తెలియకుండా అలాగే వాళ్ళు అసలు నిజంగా మన దగ్గర సహాయం కోరొచ్చారా లేదంటే మన అవసరానికి వాడుకుంటున్నారా అనేటటువంటి విషయాలను మనం తెలుసుకోకుండా మొహమాటానికి పోయి మన దగ్గర ఉన్నదంతా కూడా వదులుకొని తర్వాత ఎప్పుడో అంతా తెలుసుకున్న తర్వాత బాధపడే కంటే కూడా ముందు మన మన దగ్గర ఉందా లేదా అనేది చూసుకొని జాగ్రత్త పడి తర్వాత వాళ్ళకి ఏదైనా అవసరం అని అనుకుంటే మన దగ్గర ఉన్న దాంట్లో వన్ పర్సెంట్ సహాయం చేయాలండి అంతేకాని మన దగ్గర ఉన్నదంతా కూడా సహాయం చేసేసి మనం మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో అంటే పేరు పొందాలనే ఉద్దేశం మీకు లేదు ఓపెన్ హార్ట్గా మీకున్న దగ్గర మీకు ఉన్న దాంట్లోనే సహాయం చేస్తారు కాదనడం లేదు కాకపోతే ఏంటంటే మీకు కూడా సరిపడా మీ కుటుంబ వ్యక్తులు అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు కావచ్చు లేదంటే పెద్దవాళ్ళు కావచ్చు మీ మీద ఆధారపడినటువంటి వ్యక్తులు ఉండవచ్చు కాబట్టి వారి అవసరాన్ని కూడా ఒకసారి దృష్టిలో ఉంచుకొని మీ మొహమాటం ఏదైతే ఉందో ఆ మొహమాటాన్ని పక్కన పెట్టేసి నిఖచ్చిగా మాట్లాడడం అనేది చేయాలన్నమాట ఇటువంటి విషయంలో చాలా కేర్గా అయితే మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి కేవలం మిమ్మల్ని మీరే కాపాడుకోవడం కాకుండా మీ యొక్క కుటుంబాన్ని కూడా సేఫ్గా ఉంచేటటువంటి వారు అవుతారు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అలాగే కుటుంబం అంటే మీరు ప్రాణం ఇస్తారు మీ యొక్క పార్ట్నర్ కానీ లేదంటే మీ సంతానం కానీ మీరు నిజంగా చాలా ఎక్కువగా ఇష్టంగా చూసుకుంటారండి మరి ఈ ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే మీ జీవితం అనేది మరొక ఎత్తు ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనితీరు అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఒక్క పనితో సరిపెట్టుకోరండి మీకు ధనం మీద చాలా ఎక్కువగా ఆశ అనేది ఎక్కువగా ఉంటుంది అయితే ధనం మీద వ్యామోహం ఉంటే తప్పు కాదు ఎందుకంటే ఒకరి కింద చేయి చాపి సోమరితనంగా కూర్చొని పదే పదే వారిని వీరిని అడుక్కుని ఒకరి కింద లొంగి బ్రతకడం కంటే కూడా తప్పకుండా ధనం మీద ఆశ అనేది ఉండాలి ఆ ఆశతో ఒకటికి నాలుగైదు పనులు కల్పించుకొని చేసుకోవడం ఒకటికి నాలుగైదు వ్యాపారాలు అనేవి తెలివిగా పెట్టుకొని చేసుకోవడం ఇటువంటి వీటి ద్వారా ధనం రెట్టింపుగా సంపాదించుకోవడంలో ఎటువంటి తప్పు అనేది అస్సలు లేదనమాట అయితే ఆ విషయంలో ఈ రాశివారు ముందంజలో ఉంటారు అంటే తెలివిగా ఆలోచిస్తారు అలాగే ధనాన్ని సంపాదించేటటువంటి విషయంలో కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని నాలుగు వ్యాపారాలు పెట్టుకుంటారు మగవారు అయితే ఆడవారు కూడా తక్కువేం కాదండి చాలా రకాలుగా ఒకటికి రెండు మూడు వ్యాపారాలు పెట్టుకుంటారు అలాగే వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో డబ్బును సంపాదించాలనేటటువంటి దిశగా వీరి ఆలోచనలు చాలా అమోఘంగా ఉంటాయనే చెప్పుకోవాలి ఇక వీరికి గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఎటువంటి దిగులు అనేది ఎటువంటి లోటు అనేది లేదనే చెప్పుకోవచ్చు ఇది మనం చెప్పుకున్నట్లుగా వీరి ప్లస్ పాయింట్ ఏంటంటే వీరి దగ్గర అదృష్టం అనేది ఎప్పుడూ కూడా ఉంటుందంటే వీరికి పెద్దలు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు కూడా ఏంటంటే ఎక్కువగా ఉండకపోయినా స్వతహాగా వీరికి ఏదన్నా అవసరం ఉందని అంటే అవసరానికి సరిపడ డబ్బు అనేది వీరి చేతిలో ఎట్లాగైనా సరే ఉంటుందన్నమాట ఇక ఎక్కువగా వీరేంటంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కొంత మానసిక పరమైనటువంటి ఆందోళన వీరికి ఎక్కువగా ఉంటుంది అంటే అన్నీ ఉన్నా కూడా ఏంటంటే మనసు ఎప్పుడూ కూడా ఆందోళనకరంగా రకరకాల ఆలోచనలు చేస్తూ ఉండడం అంటే వారికిలా అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పి మనసు భారంగా ఉంచుకోవడం ఇటువంటివి చేస్తూ ఉన్నారు అలాగే ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురి కావడం వల్ల మీలో తెలియనటువంటి అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయన్నమాట కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియనటువంటి రోజుల్లో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొంచెం చాలా కష్టమైనటువంటి పనే కానీ ఏంటంటే మీరు చేసేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉంచ ఉంచుకోవచ్చు అంటే పిల్లలతో సంతోషంగా గడపడం అలాగే ఇంట్లో చక్కగా ప్రశాంతంగా వాతావరణం అనేది మనకు మనమే క్రియేట్ చేసుకోవడం అలాగే తులసి పూజ చేసుకోవడం ఇంట్లో దీపారాధన చేసుకోవడం ఇష్టమైనటువంటి బుక్స్ చదువుకోవడం అలాగే ఇష్టమైనటువంటి కొంతసేపు మ్యూజిక్ వింటూ ఉండడం ఇటువంటివి చేయడం భక్తి గీతాలను ఆలకిస్తూ ఉండడం అలాగే ఇటువంటివి చేయడం వల్ల మానసిక పరమైనటువంటి టెన్షన్స్ అలాగే మీకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా అలసట పని మీద కొంచెం శ్రద్ధ తగ్గినట్లుగా మీకు కొంత నీరసంగా లేకుండా ఉండడం ఇటువంటివన్నీ కూడా ఉంటాయన్నమాట ఇటువంటివి మీరు చేసుకోవడం వలన మీ మనసు అనేది చాలా దృఢంగాను నిశ్చయంగాను ఉంటుంది అలాగే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ దేవాలయం అయినా పర్వాలేదు ఆ దేవాలయానికి వెళ్ళి చక్కగా అక్కడ ఉన్నటువంటి స్వామి అమ్మవార్లను సందర్శించుకోవడం మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి పనులండి ఇవి మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇవి చేయడం వలన ఆ రోజు మనకు తెలియనటువంటి ఒక బూస్టింగ్ అనేది మన శరీరంలోకి వస్తుందన్నమాట మనకు కూడా ఆ ఏమీ కాదు ఈరోజు చాలా ప్రశాంతంగా ఉన్నాము అలాగే ఉదయం నుండి సాయంత్రం వరకు దైవ పూజ చేసుకున్నాము ప్రశాంతంగా దైవాన్ని దర్శించుకున్నాం కాబట్టి మనసు అనేది చాలా తేలిగ్గా ఉంటుంది అని మనకే అనిపిస్తుంది అలాగే రకరకాల ఆలోచనలు చేయకుండా మనసు అనేది చాలా సేఫ్గా ఉంటుంది ఈ విధంగా ఉండడం వల్ల మానసికపరమైనటువంటి ఒత్తిళ్ళన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తొలగిపోతాయి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏవి పెద్ద పెద్దవి కాదండి మనకు మనమే ఇంప్రూవ్ అవ్వడం అలాగే మన లైఫ్ స్టైల్ను మనం మార్చుకోవడం ఇటువంటివి చేయడం వలన మనకు మనమే చాలా ప్రశాంతమైనటువంటి నిబద్ధతో కూడినటువంటి జీవితాన్ని కొనసాగించడం చాలా తేలిక అని చెప్పుకోవచ్చు అయితే ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే విషయాల్లోకి వస్తే ఈ నాలుగు రోజుల్లో కూడా కొన్ని విషయాల్లో మీకు తిరుగులేనటువంటి రాజయోగం కలగబోతుంది ముఖ్యంగా డబ్బు పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి అలాగే నష్టం జరగాల్సి ఉన్న దగ్గర కూడా మీకు లాభం అనేది ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి మంచి సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి సమయాలు ఈ నాలుగు రోజులు కాబట్టి ఎంత కష్టపడతారో మీరు అంత కష్టపడండి అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా అందుకోవడానికి సిద్ధంగా ఉండండి ఇక కుటుంబ విషయానికి వస్తే కూడా కుటుంబ విషయం కూడా లైఫ్ పార్ట్నర్ పరంగా భార్యాభర్తల మధ్య అనుకూలత మరింత ఎక్కువగా దృఢంగా మారబోతుంది మంచి అండర్స్టాండింగ్స్ ఉంటాయి సంతాన పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులు అలాగే ప్రేమికుల పరంగా కూడా ఎవరైతే ఈ యొక్క రాశి వారు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమికుల పరంగా కూడా గతంలో ఎదురయ్యేటటువంటి కొన్ని చికాకులు గొడవలు ఇబ్బందులు ఇటువంటి ఒకరినొకరు అర్థం చేసుకోకుండా దూరమైనటువంటి క్షణాలు విడిపోయేంత వరకు వచ్చినటువంటి రోజులు ఇవన్నీ కూడా ముగిసిపోబోతున్నాయి చాలా అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకోబోతున్నారు ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ నాయకులకు కానీ సినీ రంగ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రోజులు ఇక విద్యార్థుల విషయానికి వస్తే కూడా విద్యార్థుల పరంగా కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి మార్పులు అలాగే ప్రతి అమావాస్యకు కూడా మీరు ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండాలండి అంతేకాకుండా ప్రతి ఆదివారం ఎర్రని నీటితో అంటే నెలకు ఒక్కసారైనా కానీ లేదంటే ఎర్ర నీళ్ళతో దిష్టి తీసేసుకుంటూ ఇటువంటివి చేయడం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే గృహ నిర్మాణం చేపట్టాలి అని చెప్పి అనుకునే వాళ్లకు అనుకూలమైనటువంటి సమయం అనేది చెప్పుకోవచ్చు ఖచ్చితంగా గృహ నిర్మాణ కార్యక్రమాలు అనేవి మీరు చేపట్టబోతున్నారు అలాగే భూములను కొనుగోలు చేయబోతున్నారు అలాగే గృహం అనేది సంపూర్ణంగా పూర్తయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అలాగే ఆర్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించాలని చెప్పి అనుకుంటున్నారో ఆర్ అనేటటువంటి పేరుతో మొదలయ్యేటటువంటి వ్యక్తి మీ జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకురాబోతున్నారు అంటే వారితో ఏర్పడేటటువంటి పరిచయం మీకు చాలా సానుకూలమైనటువంటి పరిచయంగా చెప్పుకోవచ్చు వారి ద్వారా మీరు మరింత ఎక్కువగా వారితో బంధాన్ని పెంచుకోబోతున్నారు అటు ప్రేమ లేదా స్నేహపరమైనటువంటి లేదంటే ఒక శ్రేయభిలాషిగా ఇలా మంచి ఒక మీ జీవితంలో గుర్తుండిపోయేటటువంటి మనిషిగా ఈ యొక్క ఆర్ అనేటటువంటి పేరుతో మీ జీవితంలోకి ప్రవేశించేటటువంటి వ్యక్తి ఉండబోతున్నాడు ఓవరాల్గా అయితే ఈ రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే కలగవండి కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలేటటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి గతంలో కొన్ని ఇబ్బందులు అయితే మీకు కలిగాయి కాబట్టి మీరు ప్రయాణం వలన అంటే ఎక్కడైనా కానీ జర్నీ చేసేటప్పుడు బైక్ మీద వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అలాగే కార్లు కనుక నడిపే వాళ్ళైతే కొంత సీట్ బెల్ట్ను ఇటువంటివి ధరించడం రోడ్లు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని కాస్త నిదానంగా జాగ్రత్త పడుతూ వెళ్ళడం ఇటువంటివి చేయడం వలన మనకి ఎదురయ్యేటటువంటి ప్రమాదాలను మనం కొంత నివారించుకున్న వారం అవుతాం ఇలా పని వలన అయితే ఒత్తిడి లేదు అలాగే మానసిక పరమైనటువంటి ఒత్తిడి టెన్షన్ లేకుండా మీరు ఏం చేయాలనేది కూడా చెప్పాను అలాగే పరిహారాలు అని చెప్పాను కాబట్టి ఆ పరిహారాలు అనేవి మన లైఫ్ స్టైల్ను మనం మార్చుకునేటటువంటి మన పనులు మన పనుల్లో మార్పు వస్తే మన లైఫ్ టైం అనేది పూర్తిగా మారిపోతుంది టైంకి తినడం టైంకి పడుకోవడం కాస్త నవ్వుకునేటటువంటి మూవీస్ కానీ సన్నివేశాలు కానీ ఎవరితో అయినా కామెడీగా కాస్త మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మనకు మనమే మన బాడీకి స్ట్రెస్ నుండి రిలీఫ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఇచ్చిన వారం అవుతాం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా చేసి చూడండి చాలా హ్యాపీగా మీకు తెలియకుండానే రోజులు గడిచిపోతాయనే చెప్పుకోవచ్చు అలాగే మీకు కనుక ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను అలాగే మీరు పడుతున్నటువంటి వేదన మానసిక పరమైనటువంటి టెన్షన్స్ నుండి బయటపడటానికి మీరు ఈ రోజు నుండే ఈ విధమైనటువంటి చిన్నపాటి పనులన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి అలాగే మీరు సఫర్ అవుతున్నటువంటి కొన్ని విషయాలు ఎందు ఆ దృష్టిని మళ్లించేందుకు మీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు విజయపదాన్ని మిమ్మల్ని దారితీసే విధంగా నడిపించబోతుంది కాబట్టి చికాకులు గొడవలు టెన్షన్స్ అలాగే ఇబ్బందులు ఫోన్లు మాట్లాడుకోకుండా ఏదన్నా చికాకులో ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితాన్ని ఆనందంగా ప్రతి మూమెంట్ను ప్రతి క్షణాన్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసినటువంటి మనకు ఒక ఫీలింగ్ అనేది రావాలి కాబట్టి ఈ విధంగా మనల్ని మనం మార్చుకొని మన లైఫ్ టైల్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా మనకు మనకు తెలియకుండానే రోజులు అనేవి గడిచిపోతాయి చాలా ప్రశాంతంగా మనకు ప్ర ఆను సానుకూలమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి సానుకూలమైనటువంటి రోజులుగా మన జీవితంలో గుర్తుండిపోతాయి భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వలన మీకు మరింత ఎక్కువగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది మరి ఈ విధంగా చేసి చూడండి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులకు కారణం ప్రధానంగా మీరే అవుతారు తెలుసుకున్నారు కదండి మరి ఈరోజు ఈ వీడియోలో చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మరికొంతమంది షేర్ చేయడానికి ప్రయత్నించి